Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో మనం మహీంద్రా యొక్క Bolero pickup variant truck గురించి మాట్లాడబోతున్నాం. పూర్తిగా తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మహీంద్రా అండ్ మహీంద్రా Bolero Pickup యొక్క కొత్త సిటీ వేరియంట్ను పరిచయం చేస్తుంది. దీని ధర దేశీయ విపణిలో ఏడు పాయింట్ తొమ్మిది ఏడు లక్షలు. కంపెనీ ప్రస్తుతం ఉన్న ఎక్స్ట్రా లాంగ్ మరియు ఎక్స్ట్రా స్ట్రాంగ్ వేరియంట్ల కంటే తక్కువ. పదిహేను వందల కిలోల బరువు, అద్భుతమైన మైలేజ్, ఇంజన్ టార్క్ మరియు కార్గో స్పేస్తో కొత్త పికప్ ట్రక్ను కంపెనీ నివేదించింది. దీని పొట్టి బోనెట్ రద్దీగా ఉండే మరియు ఇరుకైన రోడ్లపై సులభంగా డ్రైవింగ్ చేయడానికి అనుమతిస్తుంది. Bolero Pickup అనేది అవుట్డోర్ మరియు ఇండోర్ వినియోగానికి అనువైన బహుముఖ ట్రక్. ఇందులో M two D I four cylinder diesel engine మరియు గట్టి సస్పెన్షన్ సెటప్ ఉన్నాయి. ఇది గరిష్ట టార్క్ మరియు పవర్ను అందిస్తుంది. కొత్త పికప్ ట్రక్లో reinforced rear suspension, two six four zero mm cargo box, పదిహేను వందల కిలోల బరువు సామర్థ్యం, రెండు వందల పదిహేను బై ఏడు ఐదు ఆర్ వన్ ఫైవ్ టైర్లు, మెరుగైన క్యాబిన్ ఎర్గోనామిక్స్ మరియు మెరుగైన రోడ్ గ్రిప్ కోసం పెద్ద కో డ్రైవర్ సీట్ ఉన్నాయి. మహీంద్రా Bolero city pickup truck పై మూడు సంవత్సరాల వారంటీని అందిస్తుంది. దాని రన్నింగ్ కాస్ట్ మరియు తక్కువ మెయింటెనెన్స్ ఖర్చును కవర్ చేస్తుంది. కస్టమర్లు తమ వ్యాపారంలో లాభాన్ని పెంచుకోవడానికి మరియు వివిధ ప్రాంతాలలో దానిని డ్రైవ్ చేయడానికి అనుమతిస్తుంది. మహీంద్రా బొలేరో సిటీ పికప్ను ప్రవేశపెట్టింది. ఇది చిన్న మరియు మధ్యస్థ వ్యాపారులు, కూరగాయల విక్రయదారులు, స్ట్రీట్ స్టాండ్ ఆపరేటర్లు మరియు సరుకు రవాణా చేసేవారి కోసం అనుకూలీకరించదగిన పికప్. అధీకృత డీలర్షిప్ల వద్ద అందుబాటులో ఉంటుంది. మహీంద్రా తన తదుపరి తరం స్కార్పియోను జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున విడుదల చేయనుంది. మహీంద్రా యొక్క స్కార్పియో ఎన్ కొత్త తరం ఎస్యూవీ లీక్ అయిన చిత్రాల ప్రకారం నిచ్చెన ఫ్రేమ్, చాసిస్, పెద్ద పెద్ద పరిమాణం, అప్గ్రేడ్ చేసిన ఫీచర్లు మరియు మెరుగైన భద్రతా లక్షణాలను కలిగి ఉంది. భారతదేశపు S U V king Mahindra Scorpio Kia Seltos, Hyundai Creta, M G Hector, Nissan Kicks, Tata Harrier, Volkswagen Tiguan మరియు స్కోడా కుషాక్లతో తలపడనుంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలానే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.